ఇంత బాగుంది, నిన్న చూస్తే మిమ్మల్ని ఎవ్వరు అనుకోరు అలాగా దూరంగా ఉన్నామండి అని అంటారు. ఇప్పటికీ కూడా నేను నల్ల దూరంగా ఉన్నామండి, భయం వేసింది మిమ్మల్ని చూస్తే, ఎంత క్లోజ్ ఉంటారు అనుకోలేదని అంటారు.
ఆ! యాక్చువల్గా ఈ సీరియల్ సెట్కి వస్తున్నానని మా మదర్కి చెప్పాను నేను. చెప్తే అమ్మో అందులో హీరో వాళ్ళ అమ్మమ్మ ఉంటది, ఆమెతో కొంచెం జాగ్రత్త, కొంచెం కోపం ఎక్కువలా ఉంది ఆవిడకి, ఎలా మాట్లాడతారో చూసి జాగ్రత్త చేసుకో అని చెప్పి చెప్తే ఆవిడ కోపం ఎక్కువ ఇక్కడికి వచ్చి మీతో ఇంటరాక్ట్ అయిన తర్వాత ఈవిడ గురించి మా మదర్ నాకు చెప్పింది.
ఆ! <laughs> బయట జనం కొంతమంది మాట్లాడినప్పుడు తెలిసిపోతుంది వాళ్ళకి, మీరు చాలా కూల్గా ఉన్నారండి.
ఆ!
నాకు టూ థౌజండ్ ట్వెల్వ్ నంది అవార్డు వచ్చింది, బెస్ట్ విలన్.
వావ్! ఏ Best villain
అది ఈటీవీ సీరియల్ మనసు మమతకి.
బా యాక్చువల్గా మనసు మమతలో ఎక్కువ బంగారం వేసేసుకొని
ఆ! అసలు మా నాకు అనిల్ సార్ ఎక్- ఆ, ఆయనకి ఎంత చెప్పుకున్నా తనివి తీరదు. Thanks అని చెప్తే చాలా చిన్నవాడు. ఒక చిన్న అంటే నా- ఒక సిస్టర్ క్యారెక్టర్, ఒక వదిన క్యారెక్టర్లు వేసుకుంటున్నాను అప్పుడు ఆ, పిలిచి ఈ క్యారెక్టర్ ఉంది చెయ్యనంటే అంత పెద్ద ఆర్టిస్టులతో శుభలేఖ సుధాకర్ గారు, ప్రసాద్ బాబు గారు, వీళ్ళంతా అవును, అంత ప్యాడింగ్ ఆర్టిస్టులతో నన్ను నమ్మి ఆ క్యారెక్టర్ ఇచ్చి చేసినందుకు ఆ, నిజంగా ఆయనకి <laughs> కాళ్ళకి నమస్కారాలు చేస్తాను నేను.
ప్రసాద్ బాబు గారి పేరు కదా మీరు?
అందుకే ఆయన తప్ప ఇంకెవరికి చేయను.
అనిల్ గారు <laughs> అనిల్ గారు చూస్తే చాలా నాకు బాగా
అనిల్ సార్ నా గాడ్ అనే చెప్పాలి, అంటే దేవుడు, ఇండస్ట్రీ దేవుడు ఆయన నాకు.
ఆ! ఆ, నాకు బాగా గుర్తు ఆ సీరియల్లో డైనింగ్ టేబుల్ మీద కూర్చొని వెజిటేబుల్స్ కట్ చేస్తా ఉంటారు సౌందర్య గారు మదర్ మీరు.
అవును.
ఆ కట్ చేసేటప్పుడు కూడా ఒంటి నిండా బంగారం ఉంటది. కరెక్ట్ గా బంగారం గురించి ఏదో బంగారం పెరిగిందని ఏదో ఒక యాడ్ వస్తుంది. ఆ ఇప్పుడు నా ఒంటి మీద బంగారం మొత్తం కలిపి పర్లేదు పాతిక లక్షల దాకా ఉంటది అని చెప్పేసి చెప్తారు.
అమ్మో బాగా గుర్తుందండి మీకు. ఆ సీరియలే కాదండి, ఆ నేమ్ కూడా సంగీత నాకు అందులో.
ఆ!
ఇప్పటికీ రోడ్డు మీద నేను ఎక్కడన్నా కనిపిస్తే షాపింగ్ అని వెళ్తూ ఉంటాను కదా, అంటే వితౌట్ మేకప్ అసలు నన్ను ఎవరు గుర్తుపట్టరని డైరెక్ట్గా వెళ్ళిపోతూ ఉంటాను ఎక్కడికైనా.
ఓకే.
గుర్తుపట్టేస్తారు మన లేడీస్, ఎక్కడున్నా గుర్తుపడతారు కదా సీరియల్ చూసిన వాళ్ళు.
సీరియల్ ఆ మనసు మమతలో మీ క్యారెక్టర్ హైలైట్ కదా, ఎవ్రీడే మీది ఉండేది క్యారెక్టర్.
అసలు హైలైట్ ఆ సీరియలే ఇక నా లైఫ్.
హ్మ్.
మీరు సంగీత గారు కదా ఆ సీరియల్ అని అడిగేస్తారు.
అబ్బా!
ఏ క్యారెక్టర్ నేమ్ గుర్తుండదు వాళ్ళకి, ఆ సీరియల్లో పేరు పేరుతో సహా మెన్షన్ చేసి నా క్యారెక్టర్ చెప్తుంటే అబ్బా ఊహల రెక్కలు కట్టుకొని ఎగరేస్తుంటాను నేను.
ఆ! ఆ! మీరు ఆ మనసు మమత అనగానే నాకు ఆ సీరియల్ ఎందుకు గుర్తు, ఆ సీన్ ఎందుకు గుర్తొచ్చిందంటే మా మదర్ నేను ట్యూషన్ నుంచి వచ్చినప్పుడు ఆ సీరి ఆ సీరియల్ చూస్తూ ఉండేవాళ్ళు.
అవును.
చాలా ఇయర్స్ బ్యాక్ కదా, నేను డిగ్రీలో ఉన్నప్పుడు స్టడీ అవర్ నుంచి వచ్చేదాన్ని.
అవును. ప్రతి ఒక్కళ్ళు చూసేవాళ్ళు ఆ సీరియల్‌ని.
వచ్చేసరికి కూర్చొని ఆ, మా అమ్మ ఆ సీరియల్ చూస్తూ ఉండేది. నేను చూసి ఆ మమ్మీ ఈవేంటి మమ్మీ ఎప్పుడు చూసినా బంగారం వేసుకొని ఉంటది అంటే, ఆ అంతే పడుకునేటప్పుడు కూడా బంగారం పెట్టుకొని పడుకుంటది
<laughs> అవును. నైట్ ఎఫెక్ట్ సీన్స్ కూడా అలాగే పడుకో రిచ్‌గా రెడీ అయ్యి పడుకుంటాం.
రిచ్ గా. ఆ ప్రసాద్ బాబు గారు ఏమో చాలా సింపుల్ గా ఒక సూట్ వేసుకొని చా- చాలా సింపుల్ గా ఉండేవాళ్ళు.
అవును. హ్మ్. లెజెండరీ యాక్టర్స్ అండి. బా శుభలేఖ సుధాకర్ గారైతే అమ్మో! ఆయన మంచితనం తట్టుకోలేకపోయేదాన్ని. మనం వస్తుంటే లేసి నుంచొని కుర్చీ ఇచ్చేస్తారాయన.
హ్మ్.
అంత పెద్ద ఆర్టిస్ట్ మనం వస్తుంటే లేసి కుర్చీ ఇవ్వడం ఏంటండి?
మీకంటే ఎంత పెద్ద ఆయన, పైగా ఆయన ఏజ్ వైజ్ గా కూడా.
ఎంత పెద్ద అసలు ఏజ్ అంత పెద్ద ఆర్టిస్ట్ ఆయన.
<laughs>
అమ్మో! నేను తట్టుకోలేను సార్. మీరున్న ప్లేస్‌కొచ్చి కూర్చోవాలంటే నాకు భయమేస్తుంది. రావాలన్నా భయమేస్తుంది. తట్టుకోలేకపోతున్నాను, ఏడుపొస్తుంది అనేదాన్ని.
హ్మ్.
రామానాయుడు స్టూడియోలో వైజాగ్‌లో చేసాం సిక్స్ మంత్స్ కలిసి.
ఓకే.
అది మర్చిపోలేను.
ఆ సీరియల్ రా అక్కడ జరిగిందా?
అక్కడే జరిగింది స్టార్టింగ్‌లో.
ఓకే.
సిక్స్ మంత్స్ అక్కడ చేసిన తర్వాత మేము ఇటొచ్చేసాం.
ఓకే.
షిఫ్ట్ అయ్యాం.
కానీ ఆ సీరియల్లో వర్క్ చేసిన ఆర్టిస్టులు ఎంతో మంది ఇప్పుడు మీలానే చాలా బిజీగా ఉన్నారు.
ఆ! చాలా.
లైక్ మెయిన్ ఫేమ్ హరితేజ గారు కానివ్వండి, ఆ, వీళ్ళందరూ కూడా.
ఆ! యాహ్! అవును. అవును.
సో కాకపోతే మీరేంటంటే అందులో ఫస్ట్ నుంచి విలన్ కాబట్టి ఆ, మిమ్మల్ని అందరూ తిట్టుకోవడం ఎక్కువ చేసేవాళ్ళు.
ఆ! <chuckles> తిట్టుకోవటమే. వైజాగ్‌లో రామానాయుడు స్టూడియోలోనే ఆ షూటింగ్ జరుగుతుంటే ఒక పెద్దావిడొచ్చేసి స్టూడియో చూడ్డానికొస్తారు అక్కడ అందరూ సందర్శకులు.
ఉమ్.
ఆ సందర్శకుల్లో ఆహ్, పక్కనే ఒక పెద్దావిడ ఒక సిక్స్టీ ఫైవ్, సెవెంటీ ఇయర్స్ ఉంటుంది.
ఆ రిషికొండ బీచ్ పక్కనే ఉంటది కదా.
వచ్చి చూడ్డానికొస్తుందేమో లోపలికి మేమందరం షూట్ జరుగుతుంది ఇట్లాంటి ఇంట్లోనే లోపలికొస్తుంది చూడ్డానికొస్తుందేమోలే అనుకున్నాం. వచ్చిన తర్వాత అంతా ఇట్లా మొత్తం స్కాన్ చేసేస్తుంది తను.
ఉమ్.
అయిన తర్వాత నేను వాటర్ కోసం దేనికోసం బయటకొస్తున్నా రూమ్‌లో నుంచి అట్లాగా. పిల్లని పెంచే పద్ధతి అదేనా అమ్మా? అని ఎగిరేస్తుంది ఆమె.
ఆ.
అని కొ కొట్టడానికొస్తారు చూడండి. ఆ రియాక్షన్‌తో వచ్చేస్తుంది. పిల్లల్ని పెంచే పద్ధతి అదేనా? ఈ రోజుల్లో అలా పిల్లల్ని పెంచుతారా ఎవరైనా? అలాగేనా పిల్లల్ని పెంచేది? మొగుడు మాటినవు, పిల్ల ప పిల్ల లెక్క చేయదు, ఏం పెంపకం అని తిట్టేస్తుంది ఆమె.
అబ్బా, అంత ఇన్వాల్వ్ అయిపోయారా?
సీరియల్ అంత ఇన్వాల్వ్ అయిపోయారా?
ఆ.
నాకు తెలీదు అంత ఇన్వాల్వ్ అవుతారని. వాళ్ళు రిషి ఆ పైకొచ్చి ఆమంత నన్ను తిట్టి వెళ్ళాల్సిన అవసరం ఏముంది?
ఆవిడ నాకు తెలిసి చూడడానికి రాలేదు, మిమ్మల్ని తిట్టడానికే వచ్చారు.
చూడ్డానికొచ్చింది. <laughs> అమ్మ thanks అమ్మా. నా క్యారెక్టర్ అది. అలా చేయమని చెప్పారు మా డైరెక్టర్ గారు అంటే నవ్వి తర్వాత బా చేస్తున్నావమ్మా, సూపర్ చేస్తున్నావమ్మా.
ఏం కావాలండి ఒక ఆర్టిస్ట్ కి ఇంతకంటే?
అది చాలు. ఇప్పటికి కూడా ప్రేక్షకులు చాలా మంది
ఒక మదర్ క్యారెక్టర్ చేసినా ఏ క్యారెక్టర్ చేసినా ఒక రకం అండి రికగ్నైజేషన్ అనేది.
అవును. అవును.
ఎందుకంటే ఒక మదర్ రోల్ మనం ఇంట్లో ప్లే చేస్తాము, ఒక సిస్టర్ రోల్ ప్లే చేస్తాము, అన్ని ఒక డాటర్ రోల్ ప్లే చేస్తాం.
అవును. అవును.
కానీ ఒక విలన్ గా చేయాలి, దట్టు మీలాంటి మనిషి విలన్ గా చేయడం అంటే అన్ని సంవత్సరాల నుంచి మీరు విలన్ గా కంటిన్యూ అవుతున్నారు.
<laughs> అవును.
ఇంత sensitive <laughs> twenty two years industry ఇక్కడ.
Twenty two years <laughs> ఇండస్ట్రీ ఇక్కడ ట్వంటీ టూ ఇయర్స్ నుంచి ఒకటే క్యారెక్టర్స్.
ఆ, ఎప్పుడైనా మీ ఫ్రెండ్స్ కానీ క్లోజ్ రిలేటివ్స్ అంటే చాలా క్లోజ్ గా మిమ్మల్ని మీరు కావాలనుకునే వాళ్ళు, మీకు కావాల్సిన వాళ్ళు ఎప్పుడైనా మిమ్మల్ని ఏడిపిస్తుంటారా?
లేదండి.
అంటే నువ్వేంటి విలన్ క్యారెక్టర్ ఏంటి అని చెప్పేసి?
ఆ! చెయ్యని అంటారు. నువ్వు విలన్‌కే సెట్ అవుతావు.
అవునా?
నీ ఫేస్ అలాగే ఉంటది. బయట నువ్వు మంచిగుంటావు కానీ నీ నీ ఫేసు ఆహ్, పూర్ ఫ్యామిలీకి గానీ, ఆహ్, మదర్ మంచి మా తల్లి అనే క్యారెక్టర్‌లకి నువ్వు సెట్ అవ్వవు.
<laughs>
నువ్వు విలన్‌కే బావుంటావు. ఎప్పుడు చేసినా విలన్‌కే సెట్ అవుతావు. అవే చెయ్యి అంటారు. ఎప్పుడు హ్మ్.
విలన్ క్యారెక్టర్ మీరు చేయడం వేరు, కాకపోతే ఏంటంటే విలన్ క్యారెక్టర్ లో కూడా రిచ్ విలన్ మీరు.
రిచ్ విలన్ అవును.
ఎక్కడైనా రిచ్ విలనే మీరు.
<laughs>
మినిమం కాసుల పేరు ఉండాలి మెడలో.
ఆ! కాసుల పేరుండాలి. ఒక రెండు, మూడు నల్ల పూసలుండాలి.
ఒక పెద్ద పెద్ద దిద్దులు ఉండాలి.
దిద్దులు పెద్ద పెద్ద
మీ ఫేస్ ఏమో చిన్నగా ఉంది, మీ దిద్దులు మీ ఆర్నమెంట్స్ ఏమో పెద్ద పెద్దగా ఉన్నాయి.
ఫేస్ లో తెలిసిపోతుంది నీకు అంత ఏజ్ లేదని, క్యూట్ ఉంటావు అని అంటారు ఫ్రెండ్స్, చాలా ఫ్రెండ్స్ దగ్గర.
మీకు నిజంగా పెద్ద ఏజ్ ఏం లేదు. మీరు ట్వంటీ టూ ఇయర్స్ అయిపోతుంది కదా ఇండస్ట్రీకి వచ్చి, మీరు ఏమనుకుంటున్నారు నేను చాలా ఏజ్ అనుకుంటున్నారు.
థర్టీ ఎయిట్ ఇయర్స్ నాకు ఇప్పుడు.
మీ ఏజ్ లో అయ్యో అలా చెప్ప
ఎందుకంటే ఇప్పుడు ఈ కలర్ చూసి ఈ బామ్మ క్యారెక్టర్ చూసి ఏ ఫిఫ్టీ ఇయర్స్ ఉన్నాయో అనుకుంటారు.
అనుకోవట్లేదు, మీరే రివీల్ చేస్తున్నారు.
పర్వాలేదు.
జనరల్ గా మీ ఏజ్ లో ఉన్న వాళ్ళు మూవీస్ లో అయితే అక్క క్యారెక్టర్, వదిన క్యారెక్టర్ అలాంటివి చేస్తున్నారు. ఇంకా చెప్పాలి అంటే అప్పుడెప్పుడో హీరోయిన్ గా వచ్చి ఇప్పటికీ అలా కంటిన్యూ అవుతున్న వాళ్ళు ఈ ఏజ్ లో ఉన్నారు. కాకపోతే మీరేంటంటే ఎప్పుడో వచ్చేసేసి తొందర తొందరగా అన్ని చేసేసి
త్వరగా చిన్న వయసులోనే పెద్ద క్యారెక్టర్లు చేసేసాను.
ఆ.
కొంచెం బొద్దుగా ఉండటం వల్ల ఏమో, లావుగా ఉంటే మనోళ్ళు మదర్ క్యారెక్టర్లు ఇచ్చేస్తారు కదా.
ఆల్మోస్ట్ మీరు మనసు మమత చేసేటప్పుడు మీతో పాటు డాటర్ గా సౌందర్య అని చెప్పేసి ఒక కన్నడ ఆర్టిస్ట్ చేశారు. కన్నడనేనా తను?
కన్నడనే.
సో తనుది మీది ఆల్మోస్ట్ ఒకటే ఏజ్ అనుకుంటా.
ఒకటే ఏజ్. మీకెలా తెలుసు?
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.